హరి ఆకు తోటలందురూ అమ్మా కొండయ్య నందునుండా అది కులబామనందురో అమ్మా వంకల ముత్తమ్మ మాయమ్మ మాది రసపీఠకంబులో అమ్మా ఊరు పాటి మీద ప్రభో పాతులేనిటమ్మ మాతినారాయమ్మ పాతులేనిటమ్మ మాతి తెరలేని ఉయ్యాల కట్టినారాయమ్మ తెరలేని ఉయ్యాల కట్టి బాలలేని పొత్తులు వరిచినారాయమ్మ బాలలేని పొత్తులు వరసి గురుగులు లేని ఉగ్గులు కాసినారాయమ్మ గురుగులు లేని ఉగ్గులు కాసి కసకలేని పొట్టల పోసినారాయమ్మ కసకలేని పొట్టల పోసి అంగిలేని ఉగ్గులు తాగినారాయమ్మ అంగిలేని ఉగ్గులు తాగి నాలుకలేని జోగాల వాడినారాయమ్మ నాలుకలేని జోగాల వాడి నెరవేరి సుందరమ్మ అమ్మ కొమ్మ కొమ్ముకి అన్న రాదేవి మాయమ్మ కోవలి గంగరావే అమ్మా. అమ్మకు ముగ్గు అన్నరాదేవి మాయమ్మ ఆదిశక్తి రావే అమ్మా. శక్తి బాలి దేవి తోడుండారా. ఏ రాజవనగా ఊరు లేని పాటి మీద బాది లేని టమ్మ బాది బాది తొట్టగట్టి సిరిలేని ఉయ్యాల కట్టి పొరే సుందర సుందర వాయమ్మ దుర్దు వేరు కొమ్మ కొమ్మ మునిగన్న కోవలి గంగరావు అమ్మ ముని అన్న అది శక్తిరావు శక్తి మా బాలి తోడరావా. హరరరరల నాటి వెతల విల నాటి కథలు కొల నాటి కోయిలాపల నాటి భారత భాగవతం బసవ పురండము దేవత పంచాది తిరగల్లదే. ఊరింగ అయ్యలార వందరా అయ్యలార వందరా అక్కలాకు తమ్ముడా చోల్ ఆవిరేస వందరా కుక్కలాకు చంద్రుడా కులమ కావాడా చోల్ బ్రహ్మదేవుని కొడుకురా బాలుడు వీరయ్యరా ఒట్టి గుర్ర పోడురా పోయి గారి కాడురా చోల్ కడతరాది కళ్యాణ కావన్య కాడురా కావన్య కాడురా దేవా ఓయమ్మా ఎవరైనా పట్ట ఆరు ఏడుతుందరా శంకరుడు ఏడురా శివయాలపురమా బ్రహ్మదేవుడు ఏడురా బ్రహ్మకంచి పట్న విష్ణుదేవుడు ఏడురా ఇంద్రమూలోకమా అమ్మవారు ఏడురా 66 రాజ్యమా నాన్న ఏడురా కింద లోకాలరా మీద లోకాలరా కులాసాములు ఏడురా స్వాగతమైన పెళ్ళడా ఏకుదోన పూరమా ఇన్నుడాన ఇద్దరా కొన్ని గంగన పొల్లురా ఇన్నుడాన ఇద్దరా పచ్చిగంగన పొల్లురా నన్ను నలిగిల్లరా కుల బాంధవులు ఉన్నారా పందిరి ఎక్కుడు అలరా పరవరిల్ల కూర గోడి ఎక్కుడు అలరా కోరిందాన కూర కులం కుట్టల వంటిరా చంద్రముఖ వంటిరా కులం విడిచిన పచ్చిరా వలా విడిచిన కూతురా ఎంత దూరం మేనరా జీవించరాదురా దేవా ఓయమ్మా ఓ అమ్మ అరే కుల సాములే సాగుదోన పెళ్లి ఎగదోనపురము ఈ 102 ఉన్ని కంకర పొల్లు, ఈ 102 పత్తి కంకర పొల్లు. హరే పందిరి ఇకుడోలే పలవరిల్ల కులం కోరి ఇకుడోలే కోరిందాన కులము కులమేమో కుతికల వంటి సముద్రం మోకాలు వంటి. మరి కులం విడిచిన పత్తి మనం విడిచిన కోతి ఎంత దూరమేనా దీవించరాదు. హరే కులం విడిచిన పచ్చి అంటే మనం విడిచిన కోతి అంటే ఈ కులంలో విడిచిన పిల్లవాడు ఇంకో కులంలో పోతే ఏనాడు దీవించరాదు. మరి శ్రీరామ కోతుల్లా బోడు కోతి ఒక కోతుల గుంపులకెళ్ళి ఇంకో గుంపులకు పోతే కోతుల కోతి కలవని. ఓరింగయ్యల్లారే అందరూ మహల్లారా దేవుడా, మహల్లారా దేవుడే మన శోభాధరుడా, సత్యనారాయణ స్వామిలో వీరా, ఆ పుడుక తిన్నాదున్నది పుయా తోటాలున్నదా గుడవారు భగవంతుడు గుడవారు. ఓయమ్మ హరే నాడు భగవంతుడు పుట్టిందేమో బ్రాహ్మణాని కడుపులో, కన్నది చూరవా ఎప్పుడు కని కడికల చేతులు పెట్టింది. మరి పెంచిందేమో కులాన కాపు అక్క వంకాలు పచ్చి పాలు పోసి పావురంగా చదివింది. 12 ఏళ్ళు దేవుడు మేడల మీద ఎప్పుడు పెంపు దార్థమైండో. 12 ఏళ్ళ నాడు తమ్ముడా తొడ మీద కత్తి పెట్టి రామ రామ రాజ్యమేలు అంటూ అద్దే అక్క మాంకాళి లోక కళ్యాణానికి వచ్చిన. మరి గొర్రె బంగారం గోవే మారిక సవలచ కావలి పెట్టిండో. 12 ఏళ్ళు భగవంతుడు ఎప్పుడు సవలక్ష మందిని కాచిండు. మరి 12 ఏళ్ళ నాడు భగవంతుని పెళ్లి మీద ప్రేమలు పుట్టిన లగ్గం మీద లాయికాలు వందిన కళ్యాణం మీద కాయసు వందిందో. 12 ఏళ్ళ నాడు కోరగల్ల శివరత్న కొండ మూర్గాల మందని ఎప్పుడప్ప చెప్పిండో. మరి గిరంగ కుల గురువు బీర ఎదురు ఎల్ల పట్టం అక్క మాంకాలి వేటికచ్చిండో. అక్క రెండు ప్రాతాలు మొక్కిండు, రాయం చుడుకుంటే లక్కోల కరిగిచ్చిండు. వద్దురా తమ్ముడు మేర వారి పట్ల వద్దు నాటి వారిని పిల్లలు తెచ్చి బాలను ఒక ఎత్తు బంగారం ఎక్కు జోకి లగ్నం చేస్తానన్నది. మరి అక్క మాట కాదు నర్రెత్తున్నారు లోకం మీద నాతోటి మానది కమ్మడిపోతే నరలోకం మీద మానిరికం పడిపోతాని అక్క రాయంతుండి గుండె లక్కువలో ఎప్పుడు కరిగిచ్చిండో. మరి ఏ కుదమ్మన భగవంతుడు గుర్రాన్ని కొట్టుకొని మేనవారి పట్టమైండో. మరి ఏడుల పులవారి సందున ఏరుకొల్ల ఓ భావన కడగొట్టుగా బాల కన్యకమరాతిని ఏరుకున్నాడు. మరి రెండు గడియాల చలియ కమరాజు ముందేది గడియాల ముద్దు కమరాజు కమరాతిని తోలుకొని ఏడుల పొలవారి సందు మూడు దోల కాడికి వచ్చిండే. అరరర బలివి కోరి బొమ్మను బ్రాహ్మణోరి పిల్ల బంగారం తెస్తానంటే భగవంతుడు వంశీ వదిలిపెట్టిండు. భూమి తోటి పుట్టిన కారణెల్ల బేడు కన్యకుమల పుట్ట మీద కూకుండా పెట్టింది. మూడు గడియల్ల వత్తన్న కమరాజు జయనగల కొండ పట్టు తెంకపోయిందో. మరి పైన కమరాజు మంగళకత్తల మాలు కట్టుకొని నగలగొండ పట్టణంలో ఉన్నది. పుట్ట మీద కూకున్న కొలుగురు బీరయ్య ముత్తమంతా ఆడిదోని కొరకు 360 ఏసాలు కట్టిండు. పగడమంతా ఆడిదాని కొరకు 11 వేషాలు కట్టిండు. అరెరె భగవంతుడికి ఆడేసం కట్టుకొని జగితి నగలగొండ పట్టణం ఎప్పుడు రాని వచ్చినాడు. మరి మంగళకత్తల మాలు కూలగొట్టిన బాలకమరాజుని ఆటుముడు గొంగట్ల ముళ్ళ కట్టుకున్నాడు. మరి నాగలకొండ పట్నం మీద ఎప్పుడు నల్ల బొగ్గులు అలికిండో. జగితి నగలకొండ పట్నం శివపాడు చేసిండు. మరి బాలకమరాత్రి మడి పెట్టుకోని దేవి దేవుని మంద దేవగుళ్ళ మంద సవలచ్చ మంద కాడికి రాని వచ్చినాడు. కుండ కోరి పోయిడు మంద కాడికి దేవుడు బీరయ్యను రానియలేదే. మరి ఇత్తు చిన్నది రుత్తము పెద్ద కడగల్ల రుత్తము కాంచల్ల మర్రి కింద దేవుడు ఎప్పుడు కూకున్నాడు. మరి ముగ్గురు దేవతలు ముగ్గురు గౌరీలు ఎక్కువ ముక్కాన మూడు గడిల దేవుని ఎప్పుడు లగ్గం తయారు చేసిండో. మరి పోలు లోపల కూర్చుని లగ్గం వేసామంది. పాపకారి నారదొండ ఏడుగురు పోయిన కోయ కటికలేసి ఎప్పుడు మందకాడికి తోలినాడు. ఒక కటారు తీసింది పోలు లోపల వాటిని కట్టుకున్న కంకణం నొట్టుకున్న బాసింగం కటారి కట్టిండి. అయ్య దేవతలాల లగ్గం చేసుకున్నాడు ఎంత ముఖ్యమో అక్క మందని కాపాడు నాకు అంతే ముఖ్యం ఉన్నదన్నాడు. అందుతున్నా అందుతా అందపోతే కత్తికి కమరాజుకి లగ్గం చేయమన్నాడు. మరి ఏ కుదమ్మన మంద కాడికి పోయిండు ఏడుగురు ఎలా పోయే కడిగిల సవలచ్చ మందరు పాత పెంట మీదకి తోలు కట్టిండో.
మరి ఏడుగురు బోయిల కట్లు కోసిండు, ఏడుగురు కటికొల్ల చేత పట్టిండు. ఏడుగురు కటికొల్ల డాకోత కోసిండు. సవలచ్చ మన ఎప్పుడు సరిగేసుకున్నాడు. ఆడికెళ్ళి భగవంతుడి ఎగ్గిరంగా కాడగొల్టు, ఆడికెళ్ళి భగవంతుడి ఎగ్గిరంగా కంచర్ల మరి కాడికొచ్చిండు. మరి ముగ్గురు దేవతలు ముగ్గురు గౌరీలు కత్తికి కమరాతికి ఎప్పుడు లగ్గం చేసిండు. కంచు మేఘరథాల మీద దేవలోకం వెళ్ళిపోయిండ్రు. అరెరెరకప్పుడు భగవంతుడు చూడు బాల కమరాత్రి ఎంట పెట్టుకొని తెరిన ఎల్లపట్నం ఎప్పుడు వచ్చిండో. మరి ఇంకా ఎల్లపట్నం అక్క మాకాలు చేతుల బాల కమరాత్రి ఎప్పుడు పెట్టిండో. మరి ముక్కాన 3 7 రోజులగిరి పట్నాలు ఎప్పుడు నిద్ర గడిపిండో. మరి కమరాత్రిని తీసుకొచ్చి అక్క మాకాలు చేతిలో పెట్టిండు. మరి గొర్రె బంగారం గోవే మారికమని సవరచ్చ మందకాడికి భగవంతుడు ఎట్టబోతూ ఉన్నాడు. దేవి దేవి నీ మందలు ఉన్నాయా? ఓరే దేవి దేవి నీ మందలు ఉన్నాయా? ఓరే దేవగుళ్ళు మందలు ఉన్నాయి. దేవి దేవి నీ మందాలున్నాయా? ఏలు సత్తనవ తోడు సామి వీరయ్యా కావాలచేను మందా విధాన మందా విధాను కావలి పట్టేనా? చేలు ఒక గడియాలే ఎల్లుతున్నాయా? కోరే రెండు గడియాలే ఎల్లుతున్నాయా? ఓ అమ్మా అరే భగవంతుడు చూడు గొర్రె బంగారం గోవె మాణిక్యమని సవలచ్చ మంద మీద ఎప్పుడు కావాలి పట్టిండు. ఆగన్న భోగన్న చూడు నాగయ్యక్క ఐడోరి కాంతయ్య కంకణాల జోగన్ను. ఏడుగురు బోయిలు ఏడు దాయిరాలు కూడా 14 మంది సగం మందిని కాస్తాండ్రు. అరెరెరెరె భూమి తోడి పుట్టు కరుణల్ల వెడవు కన్నె కొమ్మల పుట్టు పుట్ట మీద కుక్కున్న కొలుగురు బీరయ్య సగం మందిని కాస్తాండే. చేలు మా ఎల్లా నా దేవుడే మాను శోభాదారుడా, ఒరే మా ఎల్లా నా దేవుడు మాను శోభాదారుడా. ఒరే దేవి దేవిని మందలే దేవగురుడా మందరా, పార్వదేవిని మందలే పంచగురుడా మందరా. గొర్రెంటే బంగారమే గోవియ మాణిక. ఒరే సాయి మందా వీధరో కావాలి వారున్నారా? ఒరే ఆగన్నా భోగన్నరా చోట నాగయ్యరా. ఒడో కాయడోరి కాంతయ్యరో గగనాల జోగన్నరా. ఒరే ఎడగూరు పోయిరే ఏడు సాయి స్వామితోటి కూడరు 15 మందిరా కావలైనా వచ్చను. ఓ అమ్మ, మరి ఏడుగురు పోయి ఏడు జాయిరాలు కూడా 14 మంది సగం మందరు ఎప్పుడు కాస్త ఉన్నాడు. కారు నిల్లబెడు కన్న కొమ్ముల పుట్ట పుట్ట మీద కూకున్న భగవంతుడు సగం మందని కాస్తాడు. ఒక ఏళ్ళు రెండేళ్ళు బార 12 ఏళ్ళు అయింది. అరే దేవునికి అజ్ఞానం పోయి సుజ్ఞానం దొరింది, సుజ్ఞానం పోయి దేవగానం దొరింది. అరే నా తోటి పుట్టిన సురా 30 కోట్ల దేవతల్లో దేవతలు అయ్యారు, నరులల్ల వాళ్ళు నరులయ్యారు, దేవతల్లో నేను దేవిన్నా. అరే నరులతోటి నేను నరున్నా, మరి దేవతల్లో దేవుని కాకపోతే నరులతోటి నరుని కాకపోతే నేను లోక కళ్యాణానికి వచ్చిన 12 ఏళ్ళు మందరికి వచ్చిన 12 ఏళ్ళ నాడు లగ్నం చేసుకున్న మళ్ళీ 12 ఏళ్ళు 36 ఏళ్ళ వయసు వచ్చినాదే. దేవునికి అజ్ఞానం పోయి సుజ్ఞానం దొరింది, సుజ్ఞానం పోయి దేవగానం ఎప్పుడు దొరిందో. ఇక నేను సవలచ్చను మందనిగాయా దేవతల్లో దేవుణ్ణి అయిపోతా, నరులతోటి నేను నరుణ్ణి అయిపోతా. పెద్దోడు భోగన్న 1.25 లక్ష మందకాడ ఉన్నాడు. భోగన్న వెళ్తా 1.25 లక్ష గొర్రెల మంది అప్ప చెప్తా. ఇక నేను భూమి కట్టి భూమి లేపి భారత రాజ్యం భారత 12 ఏమో తిరుగుతా నేను. నా తల వెల్లికే లేగిపోయేంత ఏడు ముళ్ళంత ఎత్తుగల్లా బంట పూదారు నింకలాడుకుంటా. మరి భగవంతుడు ఏం చేస్తా ఉన్నాడు? హార్జాతికి కాలు పెట్టేరా, హార్జాతికి కాలు పెట్టేనా, ఆర్జీకి కాలు పెడతా ఉన్నాడా, పేడావు పాలు లేపాటేనా, ముద్దుల చీర దేవుడు బిరయ్యా, ఊరుకి కాలు పెట్టా ఉన్నాడా, మద్దుల కీర దేవుడు
దేవుడు బీరయ్యా,
మారుకి కాలు పెట్టా ఉన్నాడా, స్వామికి కాలు ఏడా అవుతాయా, దేవునికి కాలు ఏడా అవుతాయి. సమయం తేడి మంద మీదారా, ఓరే సమయం తేడి మంద మీదారా, అందరికన్నా పెద్దోడు ఉన్నాడా? పెద్దవాడు
బోయిడు భోగన్నా,
స్వామికి కాలు చెవులా పెట్టేనా, దేవునికి కాలు మాటాలంటాడా, ఎవరిని ఆలు వలకోతున్నాడా?
ఏమని మటాలు ఏమని అరే వారి చిన్నోడా, వారి నడిపోడా, అరే 12 ఏళ్ల కింద మన స్వామి కూడా వారి వల్ల ఎల్లని గిట్లే మొత్తుకున్నాడు. మళ్ళీ 12 ఏళ్ళకి ఇవాళ గిట్లే మొత్తుకుంటాడు. ఏ గడ్డ వచ్చింది, ఏ ఆపద వచ్చింది అని ఆడికి రాకే.